హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇన్స్టా ఉందండి, శ్రీ విజయ కలెక్షన్ అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. పేజీని ఫాలో అయ్యి కనుక ఏదైనా ఐటమ్ బై చేసినట్లయితే ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుందండి. పంచలోహంలో రింగ్ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో సూత్రాలండి, మెట్టలు సూత్రాలు చూద్దాం మోడల్స్. చూడండి, లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. ఇట్లాగా సైడ్ వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో డిజైన్ అనేది ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. పైన వచ్చేసరికి రూబీ స్టోన్ అనేది ఉంటుందండి. ఇట్లా గొట్టం కూడా ఉంటుందండి. సెట్ మొత్తం కలిపి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. హెవీగా ఉంటాయండి, చాలా బరువుగా కూడా ఉంటాయి సూత్రాలు. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. మంచి క్వాలిటీ గలవి. గోల్డ్లో చేయించుకుంటే మనం ఎలా ఉంటాయి యాస్టీజ్ అలానే ఉంటాయండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటాయండి. 460 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వారి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇంకొక మోడల్ ఉంది. ఇట్లా జల్లెడ మోడల్ అయితే ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ అనేది ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి రూబీ ఉంటుంది, పైన వచ్చేసరికి గ్రీన్ కాంబినేషన్ ఉంటుందండి. దీనికి కూడా ఇట్లా బొంద అనేది ఉంటుంది, గొట్టం అనేది ఉంటుంది. తాళీలో పుస్తల్లో వేసి కట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. సెట్ వచ్చేసరికి ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. 460 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక మోడల్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, ప్యూర్ గోల్డ్ లుక్లో అయితే ఉంటాయండి సూత్రాలు. ఇట్లా పుస్తల టైప్ అయితే ఉంటాయండి. గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో పైన వచ్చేసరికి రూబీ కాంబినేషన్ అనేది ఉంటుంది. దీనికి కూడా గుట్టం అనేది ఉంటుందండి. ఇట్లా సెట్ వచ్చేసరికి 460 పడుతుందండి. 460 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే ఇట్లా రెండు సూత్రాలు వస్తాయండి. దీనికి గొట్టం అనేది ఉండదండి. లక్ష్మీ అమ్మవారు ఉంటారు. మిడిల్లో వచ్చేసరికి, సైడ్ వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్ డిజైన్లో ఉంటుంది. సూత్రాలు కూడా పెద్దయండి, చాలా బాగుంటాయి. నల్లబట్టం కానీ ఏది ఉండదండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే ఇంకొక మోడల్ అయితే ఉన్నాయి సూత్రాల్లో. చూడండి, ఇది ఒక్క మోడలే ఉంది, చాలా బాగుంటుంది. ఇట్లా పుస్తలు వస్తాయి, మిడిల్లో వచ్చేసరికి నల్ల పూసలు అన్నీ ఉంటాయి. మీరు డైరెక్ట్గా తాళి చైన్కి తాడుతోటి కట్టుకోవడమేనండి. మీరు ఇంకా పుస్తలు కూడా ఏం కట్టుకునే పని ఉండదు, పూసలు కానీ ఏం కట్టుకునే పని ఉండదు. సెట్ సెట్ పెట్టుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, మెట్టెలు, పంచలోహంలో మెట్టెలండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్వాలిటీగా ఉంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. గోల్డ్ బుక్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. ఇట్లా 3 లైన్స్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి 5 లైన్స్ ఉంటుంది, ఇది వచ్చేసరికి 3 లైన్స్ ఉంటుంది.
ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. 360 పడుతుందండి. 360 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ప్యూర్ పంచలోహంలోనే ఇది ఒక మోడల్ అండి. ఇది అన్పాలిష్లో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేసే కొన్ని పాలిష్ అయితే వస్తుందండి. ఇది ఒక మోడల్, అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుంది. 360 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. ఇట్లా సైడ్ లైన్స్ అయితే వస్తాయి. ఇది ఒక మోడల్, ఇది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి, మన వేలికి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుంది. 360 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే ఇది ఒక మోడల్ అండి. ఇట్లా మెలక డిజైన్ అయితే ఉంటుందండి. ఇట్లా 2 అయితే వస్తాయి, అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుంది. 360 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మన ఛానల్లో కూడా ఆఫర్ అనేది ఉందండి. 1000 బై చేసిన వాళ్ళకి మెట్టెలైనా సరే లేదా పంచలోహం రింగ్ అయినా ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. 2000 బై చేసిన వాళ్ళకి బ్యాంగిల్స్ అయితే గిఫ్ట్గా ఇస్తాను. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో కూడా ఉంటుంది. లాంగ్ వీడియో కూడా చూడండి. మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మంచి కామెంట్ పెట్టి లైక్ చేసి కామెంట్ పెట్టి నాకు వాట్సాప్కి మెసేజ్ చేసిన వాళ్ళకి డ్రా తీయటం జరుగుతుందండి. డ్రాలో కనుక గెలుపొందిన వాళ్ళకి ప్యూర్ పంచలోహంలో రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.